Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA sir. నా పేరు, నాది YouTube channel sir KONDAPALLI SATYANARAYANA నా పేరు. యూట్యూబ్ ఛానల్ పేరు కూడా KONDAPALLI SATYANARAYANA sir. మాది రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా సార్. యేసుప్రభు గారి కొండ మీదకి వచ్చాను సార్. యేసుప్రభు గారు చాలా గొప్పవాడు సార్, లోకరక్షకుడు, ఆపద్బాంధవుడు సార్. ఏ దేవుడైనా ఒక్కటే, నా సిద్ధాంతం అది. సర్వమతాల సారాంశం ఒక్కటే, అందరూ నీతిగా నిజంగా మంచిగా ఉండమని ఏ దేవుడైనా చెబుతున్నాడు సార్. అది బైబిల్ రాసింది ఎవరు? మనిషి. రామాయణం రాసింది ఎవరు? మనిషి. భారతం రాసింది ఎవరు? మనిషి. ఏ గ్రంథమైనా సరే, ఏవైనా సరే చరిత్రలో వచ్చినప్పటికీ అవి మనుషులు రాసినాయి సార్. ఈ దేవుణ్ణి మనం ఏం చేస్తున్నాం? మనలో మనల్ని విమర్శ చేసుకుంటున్నాం, కొన్ని కల్పించి తయారు చేస్తున్నాం గ్రంథాలు. ఎందుకు సార్? దేవుడు చెప్పింది వేరు, మనం చేసేది వేరు. అన్ని మతాల సారాంశం ఒక్కటే. మీరు నీతిగా, నిజాయితీగా, మానవత్వంగా, దానవత్వంగా, కరుణతోటి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండమన్నారు ఏ దేవుడైనా సరే సార్. నాకు యేసుప్రభు గారు అన్న, షిరిడి సాయిబాబా అన్న ఎక్కువ ఇష్టం. మిగతా దేవుళ్ళు కూడా అలాగే ఇష్టం, కొంచెం ఎక్కువ లైక్ చేస్తాను. మిగతా దేవుళ్ళు కూడా సమానంగా చూస్తాను సార్. ఏ దేవుడిని నేను కించపరచను సార్. ఏ దేవుడైనా ఒకటే, సర్వమతాల సారాంశం ఒకటే. మనకి రకరకాల పేర్లు ఎలా ఉన్నాయి, దేవుళ్ళు కూడా అలానే సార్. దేవుడు శక్తి స్వరూపం సార్. దేవుడిని డైరెక్ట్గా మనం చూడలేము సార్. ఒక కాంతిమంతుడు, తేజోవంతుడు ఏ దేవుడైనా సరే. దేవుణ్ణి మనం డైరెక్ట్గా చూడాలంటే కష్టం. మనిషి రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తూనే ఉంటారు. దేవుడు లేడంటారు, అయ్యో నేను చచ్చిపోయిండు, నా పిల్లడు చచ్చిపోయిండు, దేవుడు లేడంటారు. ఇది చాలా తప్పు సార్. పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. పుట్టిన తర్వాత మనం మళ్ళీ కలుసుకుంటాం సార్. మనం మంచి మనం మంచి మంచి పనులు చేసి ఉండాలి సార్. మనం మంచి ఏం చేయాలి? మంచి పనులు చేయాలి. ఈ లోకంలోకి వచ్చి మంచి పనులు చేస్తే మనిషికి చావు లేదు సార్, శరీరానికి చావు. అది నమ్మండి సార్. మనిషిలో ఆత్మ, పట్టుదల, ఆత్మవిశ్వాసం, నమ్మకం, ధైర్యం ఉంటే ఎప్పుడు యవ్వనుడే. ధైర్యం ఉండాలి. ఈ జాతకాలు, ఈ హస్తరేఖలు అనేది ఏవి నమ్మొద్దు సార్ మీరు దయచేసి. కంప్యూటర్ జాతకాలు కానీ సైన్స్ కరెక్టే సార్. సైన్స్ కనిపెట్టి చేస్తుంది. ఇదిగో ఈ టైంకి ఇతను చచ్చిపోతాడంటే అది రోగ రోగం వస్తే చెప్తా చెప్తారు డాక్టర్, అది వేరు. కానీ వీడు ఇంతకాలమే బతుకుతాడనేది అది నిర్ధారణ లేదు సార్. జాతకం నిర్ధారణ లేదు. ఎలా పుడతామో అలానే పోతాం. చనిపోయేది పుట్టేది ఎవరు చెప్పలేరు సార్. రోగం వస్తే మ ఒక రోగం వస్తే మనిషికి డాక్టరు ఇదిగో ఇన్ని గంటలు బతుకుతాడని సుమారు చెప్తాడు. వాడు నో వాడికి మంచిగా ఉంటే దేవుడు వాడిని కరుణిస్తే వాడి డాక్టర్ అన్నది కూడా తారుమారు చేసి బ్రతకొచ్చు మన మామూలులాగా. అది ఎవరి దగ్గర ఉంది? దేవుడు. దేవుడు అనే వాడిని మనం నమ్ముకోవాలి సార్. దేవుడిని నమ్మినట్లే మనం మనుషులు ప్రతి వాడిని నమ్మాలి. నమ్మొచ్చు, నమ్మి మోసపోవద్దు. నమ్మేవరకే నమ్ము, చేతనైతే ఇతరులకు సహాయం చేయి, ఎవరికి కీడు చేయొద్దు. అది నేను చెప్పేది సార్. సార్ ఎందరో మహానుభావులు, ఎందరో మనకి ఆగస్టు పదిహేను పూర్వం కూడా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, కొంతమంది రా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం రావడానికి అంతకుముందు అల్లూరి సీతారామరాజు, తాంతియా తోపే, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, వీళ్ళందరూ ఎంతోమంది మహానుభావులు, మహారాణులు ఎంతోమంది ఎన్నో యుద్ధాలు చేసి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి కానీ క్రీస్తు పూర్వం అది అది క్రీస్తు పూర్వం అంతకుముందు అన్నమాట. అది పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు అనమాట, అంటే క్రీస్తు పూర్వం. అంతకుముందు ఎన్నో యుద్ధాలు జరిగినాయి. తర్వాత రాను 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 మనకి మన దేశాన్ని ఎవరు ఆంగ్లేయులు పరిపాలించారు. మన బానిసత్వంగా చూసేవాళ్ళు ఆంగ్లేయులు. ఏం చేసేవాళ్ళు? బానిసత్వంగా చూసేవాళ్ళు సార్. సార్ ఏ దేవుడైనా ఒకటే సార్, కించపరుచుకోవద్దు, ఒకరికొకరు సాయం చేసుకుందాం. కులాలు, మతాలు, వర్గాలు, వైషమ్యాలు మనం సృష్టించుకున్నవి. చేతనైతే సహాయం చేద్దాం, నీకు నచ్చలేదనుకో వదిలేయి. అంతేగాని ఎక్కడి మాటలు అక్కడే మర్చిపోవాలి సార్. ఇప్పుడు ఈడెక్కడండి అని ఈ మాట తీసుకుపోయి ఇంకోటి చెప్పడం, ఆ మాటలు తీసుకొచ్చి ఈడే చెప్పడం చేస్తే ఏమవుతుంది? మనం పిచ్చోళం అవుతాం. అట్లా చెప్పకూడదు సార్. చెప్పే ఉంటాయి, చెప్పకుండానే ఉంటాయి. అసలు చెప్పకూడదు సార్ నా సిద్ధాంతం. ఇంట్లో మనం ఇంట్లో అయినా మంచి విషయాలు, జనాలు పనిచేసే విషయాలు చెప్పాలి, అన్నీ చెప్పకూడదు. గుట్టు గుట్టుగా ఉండాలి. గుట్టుగా ఉండి ఎవరికి హాని చేయకూడదు. అలా తెరిస్తే ఏముంది, బట్టబయలైతే పుష్ే విలువ పోయినట్టే. అందుకనే మన గౌరవ మర్యాదలు కాపాడుకుందాం మనం ప్రతి ఒక్కరూ. మనకు దగ్గర వాళ్ళ వాళ్ళని బాబురా అరే అనొచ్చు, కానీ మనకు పరిచయస్తులు, మనకు పరిచయం లేని వాళ్ళని మనం అలా అనకూడదు. ఏమండి సార్, సార్ బాగున్నారా, అమ్మ బాగున్నారా, మనల్ని కూడా ఏమండి అనవచ్చు, అనకూడదు అంట్లా. ఇంకా ఇది మంచి పదం. ప్రతి ఒక్కరిని మనకి అయిన వాళ్ళు కాని వాళ్ళని కూడా ఏమండి బాగున్నారా అని కూడా అనొచ్చు, కాదని నేను అన్నాను. దాన్ని మించింది ఏదీ లేదు. గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి సార్. గౌరవం మనం ఏం చేయాలి? ఇచ్చి పుచ్చుకోవాలి సార్. ఈనాడు మన సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోలు, హీరోయిన్లు కూడా ఎంతో కష్టాలు పడి, వెయ్యి ప్రశా వెయ్యి ప్రయాసాలు పడి ఎన్నో అవమానాలు ఎదిరించి ముందుకు వెళ్ళిన వాళ్ళే సార్ ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు అందరూ చిరంజీవి గారికి యాక్షన్ రాదనేవాళ్ళు. చిరంజీవులు చిరంజీవి మన చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారు దేనికి పనికిరాడు. కానీ ఆయన పాజిటివ్ మైండ్ తోటి ఏం చేశాడు, నేను దీన్ని సాధించగలననే కృతనిశ్చయంతో సంకల్పంతో ముందుకు దూసుకెళ్ళాడు. ఎవరి మాట వినలా, నేను చేసేది మంచిదే, దీంట్లో తప్పు లేదు, ఎవరేమన్నా సరే నేను అనుకున్నది సాధించాలి.
ఒక డ్యాన్స్ కానీ, ఒక స్టోరీ కానీ, ఒక కథ కానీ చేస్తే అది హిట్ అయిందనుకో ఓకే, హిట్ కాలేదనుకో దాన్ని ఆలోచించేవాడు, ఎందుకు హిట్ కాలేదు ఈ సినిమా, దీంట్లో మైనస్ పాయింట్ ఏంటి, ఈసారి కథ మనం చక్కగా చక్కగా కథ అన్నీ పెట్టి తెద్దాం అని. కానీ చిరంజీవి గారు ఏ స్టోరీకైనా ఏ కథకైనా తల ఊపేవాళ్ళు. నేను ఇది చేయననే మనస్తత్వం ఆయనకు లేదు సార్. అది లాస్ రాని లాభం రాని స్టోరీ బాగుండే బాగోపోని నిర్మాత కానీ డై డైరెక్టర్ కానీ ఎదిరించేవాడు కాదు. చాలా మంచివాళ్ళు సార్, సహృదయులు మన మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే బాలకృష్ణ గారు కూడా, తను కూడా చాలా మంచివాళ్ళు సార్. అలానే మన ప్రభాస్ గారు, మన కృష్ణరాజు గారు, అమరజీవులు, మన అమరజీవులు సూపర్ స్టార్ కృష్ణ గారు, అలానే మహేష్ బాబు గారు, అలానే మన వెంకటేష్ గారు, విక్టరీ స్టార్ వెంకటేష్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఉంటేనే వాళ్ళందరినీ అనుసరించే మనం యూట్యూబ్ చేసేది, వాళ్ళ పాటలు పెట్టుకునేగా మనం చేసేది ఈజీ సౌండ్స్లో. వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు మనం, వాళ్ళ దీవెనలు మనకి ఎప్పుడు ఉంటాయి. అది సార్ వెంకటేష్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, విక్టరీ స్టార్ వెంకటేష్, ప్రభాస్ గారు, అలానే మన కామెడీలు చేస్తూ ఉంటాం సార్ కొన్ని. మన ఆలీ గారు కానీ, కోట శ్రీనివాసరావు కానీ కానీ కొన్ని కామెడీలు ఉంటాయి, అవి చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరిని కామెడీ యాక్టర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, విలన్స్ కానీ ఎవరిని మర్చిపోకూడదు. విలన్ క్యారెక్టర్స్ కూడా మనం చిన్న చిన్న చేస్తూ ఉంటాం సార్. ప్రతి ఒక్కరిని మర్చిపోకూడదు. అది వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం, వాళ్ళ అడుగుజాడల్లోనే మనం నడుస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచించండి సార్. దేవుడైనా సరే ప్రతి దేవుణ్ణి కూడా ఇప్పుడు యేసు ప్రభు గారిది పాట పాడతాను సార్ నేను, మనసు పూర్తిగా పాడతాను, ఎవరు ఎన్ని కామెంట్లు పెట్టినా సరే. అంతేగాని వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో చెప్పారు, సైతాన్ ఉందంట సార్ నాకు. సైతాన్నే నేను నమ్మను. సైతాన్ని ఎవరో సృష్టించారు, మన మనుషులే. సైతాన్ అంటే ఏమిటి? మన ఆత్మ భయమే మన సైతాను. భయం లేకపోతే సైతానే లేదు. సైతాన్ అనేది సృష్టించుకోవటమే. మన ఆత్మ, మన బ మనలోని భయమే ఆ సైతాను. సైతాన్ అంటే ఎవరో దెయ్యం అంటారు మన పురాణాల్లో. బైబిల్లో ఏమంటున్నారు? సైతాన్ అంటున్నారు, దెయ్యం. పురాణాల్లో దెయ్యాలు బొయ్యాలు ఇవన్నీ నమ్మను సార్ నేను. దేవుడు అనేవాడిని ఎవరినైనా నమ్ముతాను, నా సిద్ధాంతం అది సార్. సైన్సును నమ్ముతాను, అందరినీ నమ్ముతాను, అందరిలో నేను ఉండాలని కోరుకుంటున్నాను సార్. నా చేతనైతే సహాయం చేస్తా సార్, ఎవరికి కీడు చేయడం అనేది జరగదు. అంతే సార్ నా సిద్ధాంతం. నేను దూసుకెళ్ళటమే, బ్రతికినంతకాలం డ్యాన్స్ చేస్తాను, డేక్కుంటా అయినా వేస్తాను, పడుకుంటా అయినా వేస్తాను, నిద్రపోతూ కూడా వేస్తాను. నాకంత ఇష్టం సార్ డ్యాన్స్ అంటే. మీరు అదొక పిచ్చి అనుకోండి సార్, డ్యాన్స్ కానీ సంగీతం కానీ అంటే చాలా ఇష్టం సార్ నాకు. మీరందరూ మీ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆదరాభిమానాలు నాకు ఉంటాయి సార్. మీరుంటేనే సార్ నేను ఉండేది. పబ్లిక్ అంటే ఎవరు? ప్రజలు సార్. ప్రజలే నా దేవుళ్ళు దేవతలు సార్.
కనిపించని దేవుళ్ళ కంటే అంటే దేవుణ్ణి కించపరిచినట్టు కాదు సార్. దేవుడు అనేవాడు కూడా మనకి మనిషి రూపంలో వచ్చి మనకు సాయం చేస్తూ ఉంటాడు. అంతేగాని కూర్చొని దేవుడు అంటే ఎవరో ఏం సాధించలేం. కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసం, నమ్మకం అనేది మనకు ఉండాలి. వాళ్ళు దేవుళ్ళు ఎన్నో కష్టాలు పడలేదా, నష్టాలు పడలేదా? యేసుప్రభు గారు రక్తాన్ని చిందించలా? శిలువ మోయలా ఆయన మన పాపాలను కడిగివేయటానికి? శత్రువును సైతం ప్రేమించమన్నారు ఎవరు? మన యేసుప్రభు గారు. ఏ దేవుడైనా చెప్పి శత్రువును సైతం ప్రేమించంటున్నారు. అందుకనే ప్రతి దేవుణ్ణి మనం ఆరా ప్రతి దేవునికి మనం మర్యాద ఇద్దాం. ప్రతి దేవుణ్ణి మనం కించపరచ కించపరచకూడదు. నీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి నువ్వు ప్రార్థించుకోవద్దు అంటలా ఎవరు. నేను అన్ని దేవుళ్ళని ప్రార్థిస్తాను సార్. అన్ని వీడియోలు చేస్తాను. లక్ష్మీదేవి చేస్తాను, యేసుప్రభు గారు చేస్తాను, షిరిడి సాయిబాబా గారు చేస్తాను, ఏడుకొండలవాడి చేస్తాను, అన్నీ వినాయకుడి చేస్తాను. ఏదైనా సరే నాకు అన్ని దేవుళ్ళు సమానం సార్. అందరూ ఉంటేనే నేను ఉంటాను సార్. దేవుళ్ళు ఏ దేవుడిని నేను కించపరచను అది సార్. ఒక పాట ఉంది, దేవుడు ఉన్నాడు లేడు అంటే ఒక కవి ఊహించడానికి, అంటే దేవుడు ఉన్నాడు. నేను కించపరుస్తూ పాటలు పాడుతున్నా, పాట పాడుతున్నా అంతే. కించప దేవుడు కించపరచడానికి కాదు సార్. దేవుడు ఉన్నాడు లేడు, మానవుడున్నాడురా, ఈ మానవుడున్నంత వరకు ఆ దేవుడు ఉంటాడురా. ఎన్ని జన్మలైనా మానవ జన్మ ఎత్తాలంటే ఒకే జన్మ, కోటి జన్మల తర్వాత ఈ జన్మ వస్తుందంటారు. అది నేను నమ్మను. మంచి చేసుకుంటే ఎన్ని జన్మలైనా మానవ జన్మలు ఎత్తచ్చు. ఎత్తకూడదని ఏడైనా గ్రంథాలు రాసిందా? ఎత్తొచ్చు. మంచి పనులు చేయాలి మనం. మంచి పనులు చేస్తే మళ్ళీ మనిషిగా పుట్టొచ్చు. ఆడొక చోట మనం అందరం కలుసుకోవచ్చు, మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు. మళ్ళీ మామూలే కాలచక్రం, జీవిత చక్రం అంటారు అది. మనకు పునర్జన్మ గుర్తుంది గుర్తు గుర్తుంటుందా అంటే ఎందుకుండదు? నువ్వు చేసే పనులు బట్టే. ఈ మనసు ఈ మనసు ఎప్పుడూ స్థిరమైనది. ఈ శరీరం, ఈ పాడు శరీరం ఎప్పుడైనా మట్టిలో కానీ మంటలో కానీ కలిసిపోవలసిందే. మనసును నమ్ముకో, ప్రపంచాన్ని జయించు, నీకు ఎదురే లేదు. యూట్యూబ్లో అంటారు సార్ చాలామంది, హండ్రెడ్ పర్సెంట్ వంద వంద మంది వస్తే అందుట్లో పది మంది పాపులర్ అవుతారంటారు. కాదు, వంద మందికి వంద మంది పాపులర్స్ అవ్వచ్చు. మీ టాలెంట్ చూపించుకొని చేయండి సార్. ఎందుకు ఎవరు మీరు ప ఖాళీగా ఉన్నప్పుడు చేయండి, గ్యారంటీగా సక్సెస్ అవుతారు. అవ్వకపోవటం అంటూ ఉండదు. చేస్తూ ఉండాలి, మన పని మనం చేస్తూనే ఉండాలి. ఇలా డబ్బులు వచ్చిన బాగా డబ్బులు వస్తున్నాయి అనుకో, దీని మీదే అన్ని పనులు అనుకుని తింటమే ఎగటమే, మన పనులు మన మన పనులు మనం చేసుకోవచ్చు.
ఈ షార్ట్స్ వీడియోస్ ఏడైనా చేయొచ్చు సార్. పబ్లిక్ ప్లేస్లో చేయొచ్చు, రోడ్ల మీద చేయొచ్చు. రోడ్డు మీద వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి, చాలా జాగ్రత్త చేయండి సార్. నేను చెప్పేది అది. రోడ్డు మీద ఏమవుతాయి, వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి. అలా రైలు పట్టాల మీద కూడా చేస్తూ ఉంటారు మన యూట్యూబర్సు, యూట్యూబ్ స్టార్స్. చాలా జాగ్రత్త సార్. అలానే కొండ కోనల్లో కూడా చేస్తూ ఉంటారు. అలానే సముద్రాల్లో కూడా, సముద్ర బీచ్ల్లో కూడా చేస్తూ ఉంటారు. మీరు మరీ లోతుకి వెళ్ళబాకండి సార్ దయచేసి. లోతుకి వెళ్తే ప్రమాదం అంచులు ఉంటాయి సార్, లోతుగా ఉంటాయి. ఆ తెప్ప నుంచి మనం లాక్కెళ్ళొచ్చు. చూడండి సార్, యూట్యూబ్ షార్ట్స్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు ఉన్నాయి. యూట్యూబ్ you YouTube shorts తప్పు కాదు సార్, మన తప్పు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏ తప్పు కాదు, ఏదైనా జాగ్రత్త ఉండాలి. ఆ తర్వాత ఆ దేవుని చిత్తం సార్. సార్ ఆ యేసు ప్రభు గారి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉంటాయి సార్. అలానే అన్ని దీవెనలు, మీకు ఇష్టమైన దీవెనలు కూడా మీ దేవుళ్ళ దీవెనలు, ఎవరు ఇష్టమైన దేవుడు దేవుణ్ణి అని ప్రార్థిస్తారు కదా, అన్ని దీవెనలు దీవెనలు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప అని నేను చెప్పను సార్. అన్ని దేవుళ్ళు గొప్పే, అన్ని మతాలు గొప్పే, అన్ని సారాంశాలు గొప్పే. అది సార్. మనసే అందాల బృందావనం అదనమాట. మనసే అందాల బృందావనం అన్నారు. మన మనసు అంతా పరిమళమైనది. మనసుకు అలసట లేదు, మనసుకు ఆకలి లేదు, శరీరానికి ఆకలి. శరీరానికి ఆకలి కాబట్టి మన మనసు చెబుతుంది, ఆకలి వేస్తుంది శరీరమా అన్నం తినంటది, అంతేగాని మనసు చెప్పదు. అదే ఆకలి దప్పులు లేనిది ఎవరు? మనసు. మనసుకు చావు లేదు, శరీరానికే చావు. మనసును నమ్ముకో, శరీరాన్ని అది మన శరీరం మనం చెప్పినట్టుంటుంది. ఎప్పుడు యవ్వనులుగా కుర్రోళ్ళలాగా ఉండొచ్చని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు నమ్మండి నమ్మకండి, నేను నమ్ముతాను సార్. మనిషిని మించి ఏది పోదు సార్. మనం చనిపోయినా మళ్ళీ పుడతాం సార్. మళ్ళీ మనిషిగా పుట్టాలంటే మంచి పనులు చేద్దాం. నేను మనిషిగా పుట్టాలని కోరుకుంటున్నాను సార్. నేను పునర్జన్మ ఉంటుందని గ్యారెంటీగా నమ్ముతున్నాను నమ్ముతున్నాను సార్. నరకలోకం పాపలోకం రెండే ఉంటాయి అంటారు, కానీ మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ మానవ జన్మ కావాలంటే మళ్ళీ మానవ జన్మ మనకి గ్యారంటీకి ఇస్తారు సార్. మనం మంచి పనులు చేయాలి సార్. మంచి పనులు చేస్తే తదాస్తు అంటారు సార్. అలానే ఇక్కడ మా రెడ్డిగూడెం సార్, మాది ఎన్టీఆర్ జిల్లా సార్. ఇక్కడ మా రైతన్నలు, అలానే రైతన్నలు ఏం చేస్తున్నారంటే రైతన్నలు కానీ ఆడపడుచులు కానీ అందరూ చక్కగా.